హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా మొబిలియో అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ మొబిలియో కారు ఖమ్మంలో అయితే ఉందండి. ఎంఎన్ఎం కార్స్ లో మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త హోండా షోరూమ్, అలాగే బజాజ్ షోరూమ్, బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీ కార్ అండి, ఖమ్మంలో అయితే ఉంది. ఇప్పుడు మన ముందున్న కారు Honda Mobilio V variant అండి. Honda Mobilio వి వేరియంట్ అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2014లో అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది, 2015లో అయితే రిజిస్ట్రేషన్ అయితే అయిందండి. ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 78,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు 78,000 కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్ అండి. అక్కడ ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజిన్ కండిషన్ అండి. ఇంజిన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మన ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. టైర్స్ విషయానికి వస్తే ఈ కారు 4 టైర్స్ కూడా దాదాపుగా 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% అయితే ఉంది. అలాగే వి అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి నాలుగిటికి నాలుగు ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అండి. అలాగే మైలేజ్ చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి మంచి మైలేజ్ అయితే వచ్చింది. హైవే మీద 1 లీటర్ డీజిల్ కి 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కారుకి సింగిల్ కీ మాత్రమే అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే ఈ కారు సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కారులో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, 7 సీటర్ కార్ అండి. Car seating capacity 7 seater car అండి. కిరాయిలకు కూడా చాలా బాగుంటది. ఫ్యామిలీకి తోలుకుంటూ ఒక కిరాయిలు ఒక నెలకు ఒక 4-5 కిరాయిలు తోలుకోవాలన్నా బాగుంటది. అచ్చంగా కిరాయిలుగా తోలుకోవాలనుకున్నా కూడా చాలా బాగుంటదండి ఈ కారు. ఇప్పుడు దాకా దాదాపుగా ఈ 2-3 నెలల్లోనే దాదాపు ఒక 20 కార్లు అయితే అమ్ముంటాను ఈ హోండా మొబిలియోలు. వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కిరాయిలకు బాగుంటది, అలాగే ఫ్యామిలీకి కూడా బాగుంటది. 7 సీటర్ కార్ అండి. సీటింగ్ కెపాసిటీ 7 సీటరు. అలాగే సీట్ యొక్క పర్సంటేజ్ 100కి 80% అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే కార్ కలర్ వచ్చేసి సిల్వర్ కలర్ కార్ అండి. మైనర్ గా 1-2 స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయి, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి.
ఫ్రెండ్స్, ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల గీతలు పడ్డ చోట అయితే టచ్ అప్ అయితే జరిగింది. ఎక్కడ పడ్డది అన్నది కూడా తెలీదు. ఇప్పుడు నా వెనకాల ఉన్నటువంటి ఈ కార్లన్నిటికి కూడా గీతలు పడితే మాత్రం టచ్ అప్స్ అనేది కామన్ గా అయితే జరుగుతాయండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. కానీ 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కాదండి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ పరంగా ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 4,80,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ 4,80,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య బాబీ గానీ, మోయిజ్ గానీ, హఫీజ్ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తామైతే జరిగిద్దండి. 4,80,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి, తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం, అలాగే కార్ నచ్చినా సరే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం అయితే చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda Mobilio V top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత అది కామన్ అండి. టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 60 నుంచి 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ వీవింగ్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ వీవింగ్ అండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్ యొక్క పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. అలాగే ఎలవేలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ వీవింగ్ చూడొచ్చు, చాలా చక్కగా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 60 నుంచి 70% టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లు అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 78,400 చూడొచ్చండి, 78,477 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే ఆండ్రాయిడ్ స్క్రీన్ అయితే ఉంది. దాదాపుగా 12,000 రూపాయల స్క్రీన్ అయితే ఉంది. ఇందులో మీరు ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. అలాగే యూట్యూబ్ వస్తుంది, అలాగే నావిగేషన్ అయితే వస్తుంది. అలాగే HD reverse camera కూడా అయితే ఉంది, చూడొచ్చండి. కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చిల్డ్ ఏసీ, సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. అలాగే ABS anti lock braking system ఉంది. అలాగే గేర్లు 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. ఒకసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే కో డ్రైవర్ సైడ్ సీటు 100కి దాదాపుగా 70 నుంచి 80% ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. సెకండ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. ఒకసారి డిక్కీ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది చాలా స్పేసియస్ గా అయితే ఉంటది, చాలా బాగుంటుందండి. మీకు కిరాయిల పర్పస్ కూడా ఈ కార్ అయితే చాలా బాగుంటది. పైన లగేజ్ క్యారియర్ పెట్టుకున్నా కూడా ఇంకా బాగుంటది. బాడీ పంచింగ్ పర్ఫెక్ట్ గా ఉంది, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చండి, 100% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి apron company pasting, company punching తో అయితే ఉందండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ చూడొచ్చు, ఇది pasting, company pasting, company punching తో అయితే ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజిన్ కూడా చాలా నీట్ గా ఉంది, ఎక్కడ ఆయిల్ లీక్ లేవు. ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉందండి. అలాగే బ్యాటరీ చూసుకున్నట్లయితే ఎస్ఎఫ్ టోనిక్ బ్యాటరీ అయితే ఉంది. యాక్సిలేటరీ ఏసీ ఆఫ్ ఒకసారి, ఏసీ ఆఫ్, ఇంజిన్ కూడా ఆఫ్. అలాగే ABS anti lock braking system కూడా అయితే ఉంది. ఒకసారి మళ్ళీ ఒకసారి మీకోసం ఇంజిన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2014 manufacturing, 15 registration, Honda Mobilio V top end variant అండి. 78,000 తిరిగింది. First owner car, single key అయితే ఉంది. పెట్టుబడి అయితే ఏం లేదు, తీసుకొని దాదాపుగా నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. ఈ కార్ కాస్ట్ 4,80,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna. అందరికీ బాయ్, జై హింద్.